आला नायकतो तव नायकतो ओड मुत्रा दयाली सायंग मुत्रा पेरोड मुत्रा दयाली आला नायकतो सर मी सपोर्ट करतो सपोर्ट करतो नका तो दयाली सारून तुम्ही अंदर किपाल में ओके सपोर्ट सर सर इशारो पडो आपण सर భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈరోజు నెల్లూరు ట్రంక్ రోడ్లో యాక్చువల్గా ఈరోజు ఈ ప్రచారాన్ని ప్రారంభించాం అయితే ఇక్కడ అంతా ఎక్కువగా షాప్స్ ఉన్నాయి ఎక్కడికి ఏ షాపు పోయినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ మీరే అంటే ఇంకా అసలు ఓటు అడగక ముందే అక్కడికి పోంగానే వెంటనే చెప్తున్నారు జనరల్గా ఏంటంటే నమస్కారం పెట్టి మా కోట ఏంటంటే జనరల్గా సరేలేండి వేస్తూ ఉంటారు కానీ అలా కాకుండా వాళ్ళ గడప తొక్కగానే వెంటనే వాళ్ళే చెప్తున్నారు అన్యూహ్యమైన స్పందన దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన అరాచక పాలన ఒక నాయకుడు అంటే ఎంతసేపుడికి ఒక ప్యాలెస్లోనో రూమ్లోనో కూర్చొని పరిపాలించడం కాదు నాయకుడు ప్రజల మీద తిరగాల ఆయన తిరగల ఆయన కేవలం గెలిసే ముందు తిరిగాడు గెలిచిన తర్వాత మర్చిపోయాడు ప్రజల్ని గెలిచేదాకా పాదయాత్ర చేశాడు అవి చేశాడు ఇవి చేశాడు గెలిచిన తర్వాత ఆయన కంప్లీట్గా ఆయన ప్యాలెస్ పరిమితం అయిపోయాడు పరిమితిపై అక్కడి నుంచి ఆర్డర్స్ అంటే ప్రజలకు జరిగేది ఒకటి వాళ్ళ బాధలు ఒకటి అవి తెలుసుకోకుండా కేవలం ఎవరో నలుగురు సలహాదారులు ఇచ్చే దాని మీద పరిపాలన చేస్తూ అరాచక పాలన చేస్తూ ప్రజలకు ఇష్టం వచ్చినట్టు ట్యాక్స్లు పెంచేశారు తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ఇంటి పన్ను పెడతల అని పెంచారు అక్కడ చెత్త పన్ను అంట అదే కొత్తది తీసుకొచ్చారు మేము ఇప్పుడు వెళ్ళా అసలు ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్ను అనేది లేదు మన ఆంధ్రప్రదేశ్లోనే కరెంటు సరే ఎన్నో రెట్లు కరెంటు పెంచేశారు కరెంటు ఈవెన్ సరే ఒక మోస్తరు వాళ్ళ మీద పే చేయగలరు ఆ స్లమ్ ఏరియాస్లోకి పోతే పెన్నారి పెన్నారి పక్కన ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళు కూడా పాము సఫర్ అవుతున్నారు ఇలా రేట్లు రేట్లు అబ్నార్మల్ ఈ విధంగా పరిపాలన నాయకుడు చేయకూడదు నాయకుడు ప్రజల యొక్క ఇబ్బందులను గమనిస్తూ ట్యాక్స్ని పెంచాలా పెంచకూడదు అని ఆలోచించాలి అంతేగాని అక్కడ కూర్చొని ప్యాలెస్లో ఆర్డర్ పాస్ చేస్తే ఇక్కడ ప్రజలంతా సఫర్ అయింది దానికి అలా ఈ పరిపాలన అనుభవం లేక ఇదంతా ఆయనకు అనుభవం లేక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఇదే విధంగా కొనసాగితే మన పిల్లల భవిష్యత్తు శూన్యం శ్రీలంక లాగా అయిపోతుంది ఎవ్వరికి ఉద్యోగాలు రావు ఇంకా ఉద్యోగాలు ఉండవు ఉద్యోగాలు ఎప్పుడొస్తాయండి ఒకటి డెవలప్మెంట్ కావాలా ఆ సిటీ కానీ లేకుంటే ఆ విలేజ్ కానీ ఏదైనా దాంట్లో కొంత డెవలప్మెంట్ రావాలి ఇండస్ట్రీస్ రావాలి ఈరోజు అమెరికా చైనా జపాన్ డెవలప్ అయిన కారణం ఏంటంటే బికాస్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఈరోజు చైనా గుడ్స్ అంటాం ఎందుకు చైనా గుడ్స్ అంటాం చైనాలో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు అందుకని ఈరోజు పవర్ కేవల్ పవర్ఫుల్ కంట్రీ అయిపోయింది అదేవిధంగా జపాన్ గుడ్స్ అంటాం ఎందుకంటాం జపాన్లో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు కాబట్టి ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఇండస్ట్రీస్ డెవలప్ అయితే దాంట్లో ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుంది ప్రజల ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది కానీ ఈ ముఖ్యమంత్రి అసలు ఏమీ ఆలోచించాల ఎవరు ఏది చెప్తే చేశాడు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరున్నా ఈ రాష్ట్రమే కాదు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరన్నా వాళ్ళ డిస్కషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇస్తారు తెలుగుదేశం పార్టీ వేస్తున్నారు జగన్ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేస్తున్నారు అంటే అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకున్నారంటే అక్కడ వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎవరు చెప్పారు వాళ్ళ బంధువులు మిత్రులు ఇక్కడ ఉంటే డిస్కషన్ అదే చాలు సాక్ష్యం అంటే జరగబోయేదానికి ఒక ఇది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తున్నారు మళ్ళా పైకి వచ్చేది కూడా ఉండదు నిన్న రా కదిలి రానే ప్రోగ్రాంకి మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నిల్లూరు రావటం జరిగింది ప్రజలు అనూహ్యమైన స్పందన మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ అంతా నిండిపోయి మళ్ళా రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది మా యొక్క పార్టీ అధినేత ఎంటర్ అయిన తర్వాత ఆ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి యాక్చువల్గా డయాస్ దగ్గర రావడానికి వన్ అవర్ టైం పెట్టింది అయితే సాక్షి పేపరు అంతా అయిపోయిన తర్వాత కుర్చీలు చూపించి ఎవరు లేరని నిజంగా ఆ సాక్షి పేపర్ సాక్షి టీవీ ఛానల్ నిజంగా విడ్డేరు ఎందుకంటే నిన్న టోటల్ మొత్తం కంప్లీట్ గా ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రోడ్డు బ్లాక్ కాబట్టి ఒకటే నేను చెప్పేది ప్రజల స్పందన అనౌఖ్యంగా ఉంది